ఎవరిదే ఇక్కడ వాళ్ళు దాసి పెట్టుకోండి తోటలో పెట్టిపోయిన ఏమిటి మొత్తం తి మీ తోటలో ఎందుకు పెట్టుకున్నారు ఇవి ఏడు పెట్టేసి మొన్న కాయలు పెరుగుతాం కంటనే ఆ బేడా సార్ ఇక్కడ ఒక నాలుగు బాక్సులు దొరికినాయి సార్ తోటలో దానిమ్మ తోటలో వెంకటరెడ్డి తోట ఓనర్ మీరు సప్లై ఇస్తారంట ఇస్తారంటే దాని చెప్పినారు వాళ్ళు వచ్చినాడు ఆ మనిషి కూడా వచ్చినారు వాళ్ళు కూడా వచ్చినారు వాళ్ళు పెట్టిపోయినారా అంటున్నారు సార్ మాకు అయిపో ఫ్రెండ్ అంతే ఎవరు సురేంద్ర నాయుడు ఏ సురేంద్ర నాయుడు పులికిల్లా కట్టా సురేంద్ర నాయుడు మీ ఫ్రెండా మొన్న బాబు అయితే ఏ బాబు అదే ఐప్యూరు వాళ్ళ మనిషి బార్లో పని పట్టుకునే రోజు మేము అట్లా చేయలేదు సార్ మాకు చెప్పండి దాంట్లో ఫోటోలు పెట్టా సార్ అయితే సగం అండి కేరళ కేరళ మాల్ట్ బీర్లు మూడు ఉన్నాయి సార్ మూడు బాకీ కింగ్ సాంగ్ బీర్లు కూడా మనవి కాదు సార్ ఇది లేబుల్ రావట్లేదు ఫోటో తీస్తుంటే